చెప్తారు అధ్యక్ష నాలుగు లక్షలు కాదు అధ్యక్ష తొమ్మిది నెలల్లో నాలుగు ఉద్యోగాలు కూడా ఇవ్వలేదు అధ్యక్ష గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండేటప్పుడు కేవలం ఆరు నెలల్లో లక్ష ఇరవై ఐదు వేల ఉద్యోగాలు ఇవ్వడం జరిగింది అధ్యక్ష అసలు చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చాక తొలి సంతకం డిఎస్ మెగా డిఎస్సి మీద పెట్టారు అధ్యక్ష ఆరు నెలల్లో మెగా చాలా స్పష్టంగా నాలుగో పేజ్ ఒకసారి దయచేసి గౌరవ సభ్యురాలు చదవమంటున్నా అధ్యక్ష టూ డేట్ ఇన్వెస్టర్స్ ఇన్వెస్ట్మెంట్ ఆఫ్ సిక్స్ పాయింట్ ఫైవ్ లాక్ క్రోడ్స్ విత్ అన్ ఎంప్లాయ్మెంట్ పొటెన్షియల్ ఆఫ్ ఓవర్ ఫోర్ లాక్ పొటెన్షియల్ ఇచ్చామని ఎక్కడ చెప్పాం మేము ఇచ్చామని చెప్పలేదు మేడం ఇక్కడ పొటెన్షియల్ అని చూపించాను అధ్యక్ష ఇది కరెక్ట్ గా ఎట్లా ఉందా తెలుగులో అలా ఉందా తెలుగు వచ్చా తెలుగు పుస్తకం నో కానీ సత్యదోర మాటలు చెప్పకూడదమ్మా సత్యదోర మాటలు చెప్పకూడదమ్మా అంటే గారు చెప్పండి చెప్పండి ప్రింటింగ్ పడిందా లేదు రెండు లక్షలు ఉద్యోగాలు కల్పించాలని లక్ష్యంగా పెట్టుకున్నాం ఉద్యోగాలు కల్పించాలని లక్ష్యంగా పెట్టుకున్నాం ఏ పేజీ నాలుగు లక్షల మందికి ఉపాధి అవకాశాలు కల్పించబడినది స్పష్టంగా రాసుంది అధ్యక్ష నేను అదే చెప్పాను అధ్యక్ష అధ్యక్ష నేను కంటిన్యూ చేస్తాను అధ్యక్ష అలాగే చంద్రబాబు నాయుడు గారు చెప్తున్నాను ప్రభుత్వం చాలా స్పష్టంగా చెప్పను చెప్పనుండి నేను చదువుతున్నాను మేడం ఇది గవర్నర్ ప్రసంగమే మేడం గురుదారు దళితుల పైన ఎవరు దాడి చేస్తారు అందరు తెలుసు కూర్చోండి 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 సార్ కూర్చోండి కోర్టుకి వెళ్ళారు మీరు కూర్చోండి కూర్చోండి మాటలు పెద్ద చెప్పాల్సిన అవసరం లేదు ఇక్కడ మీకు సంబంధం లేని సబ్జెక్ట్ ఇది మీకు సంబంధం లేని సబ్జెక్ట్ ఇది మేడం కాడితే నేను మాట్లాడుతున్నా నేను మేడం కాడితే చర్చిస్తున్నా దళితుల పైన మీరు దాడి చేసి కూర్చోండి కూర్చోండి గుండు కొట్టించినట్టి మీరు మీరు మారా మీరు మారతారా మీరు మారతారా అధ్యక్ష మీరు ఎట్లా మారుతారు మీరు దలి కూర్చోండి చాలా స్పష్టంగా చెప్తున్నా ఎందుకు మారుతారు మీరు ఒక మాట్లాడేది మీరు ఒకే ఇంకొక ఆయనేమో డైరెక్ట్ గా సవాన్ని డోర్ డెలివరీ చేశారు అలాంటి వాళ్ళు కౌన్సిల్ చెందారు డోర్ డెలివరీ అవసరం లేదు మాట్లాడేది హలో ప్రధాన పేరుకి వెళ్ళింది మీరు లోకేష్ గారు యాక్ట్ చెప్తున్నా లోకేష్ గారు యాక్ట్ చెప్తున్నా ఇక్కడ చాలా స్పష్టంగా లోకేష్ గారు అధ్యక్ష ఇక్కడ చాలా స్పష్టంగా లోకేష్ గారు చాలా స్పష్టంగా తెలుగు మళ్ళీ చెప్తున్నా అధ్యక్ష అధ్యక్ష నా దగ్గర ఇంగ్లీష్ ఉంది నేను చదువుతున్నాను ప్లేస్ ఇన్వెస్ట్మెంట్ అరే ఇంగ్లీష్ మీడియం అని పెద్ద నుంచి ఊదరగొట్టారు ఇంగ్లీష్ మీడియంలో చెప్తున్నారు రాబాయి మీ సబ్బులు లేరు ఇంగ్లీష్ మీడియం గురించి ఊరగొట్టారు కదా పొద్దున్న మళ్ళీ ఇంగ్లీష్ మీడియం చదవలేరా అరే పొద్దున్న ఇంగ్లీష్ మీడియం ఇంగ్లీష్ మీడియం ఇంగ్లీష్ మీడియం అన్నారు అరే ఇంగ్లీష్ లో చెప్తే భయపడతారు ఏ భాషలో చెప్పాలి గవర్నర్ గారు చదివింది ఇంగ్లీష్ లో మీరందరూ బైకాట్ చేయకుండా కూర్చొని ఉంటే బాగుండేది

అధ్యక్ష ఇది మా పార్టీ విధానం ఇది ప్రభుత్వ విధానం నినాదం క్లియర్ గా చెప్పాం అధ్యక్ష గవర్నర్ గారు కూడా ఇది చదివారు అధ్యక్ష దయచేసి మేడం గారు గుర్తు పెట్టాల్సిందిగా కోరుతున్నారు తెలుగులో ఏమన్నా మిస్టిక్ పడిందని చూడండి ఇందాకో సభ్యులు మాట్లాడి ఇంగ్లీష్ మీడియం తెలుగు మేమర్ అధ్యక్ష మీరు ఇంగ్లీష్ మీడియం కమ్యూనికేట్ అయింది అధ్యక్ష బుక్ లో రీడ్ అవుట్ చేసిన తర్వాత కమ్యూనికేట్ అయింది అధ్యక్ష మెసేజ్ కమ్యూనికేట్ అయ్యింది వాళ్ళు ఇంగ్లీష్ నే ముందు మాట్లాడారు ఇందులో ఒకవేళ ప్రింటింగ్ మిస్టక్ ఉంటే ఉండొచ్చు అని క్లియర్ గా చెప్పారు నేను అధ్యక్ష గవర్నర్ గారు ఏం చెయ్యారో ఇంగ్లీష్ లో గవర్నర్ గారు గవర్నర్ గారు ఇంగ్లీష్ అతడే అయినాని వాళ్ళు ఇంగ్లీష్ అడగారు కాబట్టి మా మా బంటి గారు ఇంగ్లీష్ లో చెప్పారు పని చేస్తారు అధ్యక్ష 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 లోకేష్ గారు ఇప్పుడు ఇప్పుడు అధ్యక్ష లోకేష్ గారు మాట ఇప్పుడు గవర్నర్ గారు ఇంగ్లీష్ లో మాట్లాడారు ఇంగ్లీష్ పుస్తకం నా దగ్గర ఉంది క్లియర్ గా నేను చెప్పాను అధ్యక్ష మాట్లాడుతూ తెలుగు పుస్తకం చదవాలి అన్నారు నేను ఒకటే చెప్తున్నా అధ్యక్ష మళ్ళీ ఒక సందర్భంలో ఇంగ్లీష్ అంటారు ఇంకో సందర్భంలో తెలుగు అంటారు అధ్యక్ష పార్టీ విధానం ఇది చాలా ప్రభుత్వ విధానం ఇది చాలా క్లారిటీగా గవర్నమెంట్ పాలసీ ఇది గతంలో ఎన్ని పరిశ్రమలు పోయినాయి అటుకున్న స్పీచ్ లో చెప్తా వాకౌట్ చేయకుండా చూసుకోండి అధ్యక్ష ఎందుకంటే మళ్ళీ మాట్లాడేసి వాకౌట్ చేసి అలవాటు అధ్యక్ష దయచేసి ఘోర సభ్యులు కూర్చోమనండి వాకౌట్ చేయకుండా ఉంటే అన్ని వివరాలు చర్చిద్దాం అధ్యక్ష చర్చ జరగాలి ఈ ప్రభుత్వ విధానం లేదంటే అది మాట్లాడు చర్చ జరగాలనేది ప్రభుత్వ విధానం అధ్యక్ష పార్టీ ప్రభుత్వ విధానం ఒక నిమిషం అధ్యక్ష ఒక నిమిషం ఇప్పుడు ఆరు పాయింట్ ఐదు లక్షల కోట్ త్రిమూర్తులు గారు కొంచెం ఒకసారి వినండి సార్ చెప్తున్నాను చదువుతున్నాను సార్ ఫోర్త్ పేజ్ లో టూ డేట్ ఇన్వెస్టర్స్ అప్లైజ్డ్ ఇన్వెస్ట్మెంట్ ఆఫ్ సిక్స్ పాయింట్ ఫైవ్ ల్యాక్ క్రోర్స్ విత్ అన్ ఎంప్లాయ్మెంట్ పొటెన్షియల్ ఆఫ్ ఓవర్ ఫోర్ లాక్ జాబ్స్ ఇది చెప్పాం అధ్యక్ష అధ్యక్ష ఓకే ఓకే కొంతమంది సభ్యులకు ఇంగ్లీష్ రాదని వాళ్ళే అన్నారు కనుక మీరే అన్నారు కదా అధ్యక్ష ఓకే చెప్పలే చెల్లెలు కూడా అధ్యక్ష చాలా మీరే అన్నారు అధ్యక్ష నేను అనలేదు నేను ఎక్కడ అనలేదు నేను ఎక్కడ అనలేదు అది అధ్యక్ష గౌరవ సభ్యులు మాకు ఇంగ్లీష్ రాదు తెలుగులో మాట్లాడిన తెలుగు పుస్తకం తీసుకుని నేను చెప్తాను అధ్యక్ష మూడో పేజీలో ఇప్పటి వరకు ఇన్వెస్ట్మెంట్ ఇన్వెస్టర్లు ఆరు పాయింట్ ఐదు లక్షల కోట్లు పెట్టుబడులు పెట్టారు మరియు నాలుగు లక్షల మందికి ఉపాధి అవకాశాలు అవకాశాలే కల్పించబడింది నియమించలేదు అవకాశాలు కల్పించబడింది ఆపర్చునిటీ క్రియేట్ చేశాం ప్లీజ్ ఆపర్చునిటీ క్రియేట్ చేశావు నాలుగు లక్షల ఉద్యోగాలు ఇచ్చాను చెప్పావా నాలుగు లక్షల ఉద్యోగాలు ఇచ్చాము అని చెప్పలేదు అవకాశాలే కల్పించడం చెప్పలేదు తెలుగులో చెప్తున్నా అధ్యక్ష నాకు ఒకటి పంపించండి తెలుగు చదిగల అధ్యక్ష నాకు ఆ బుక్ కూడా పంపించండి మా మీరు తీసుకోండి తెలుగు ఏం తీసుకో సార్ తెలుగులో నాలుగు లక్షల మందికి అవకాశాలు కల్పించబడి అవకాశాలు అవకాశాలు నియామకాలు కాదు అది నియమించడానికి అవకాశాలు కల్పించడానికి చాలా డిపరెన్స్ ఓకే హలోపిగ